Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు కార్యక్రమంలో మనం ఒత్తిడిని తగ్గించుకునేటువంటి మార్గాలు ఏంటి, వాటిని ఏ విధంగా తగ్గించుకోవాలి అనేది తెలుసుకుందాం. సాధారణంగా ఒత్తిడి ఒక వ్యక్తికి ఉంది అని గుర్తించడం ఎలా అంటే, ఎల్లప్పుడూ సాడ్గా ఉండేటువంటి వ్యక్తులు, అంటే ఎల్లప్పుడూ కూడా మూడిగా డల్గా ఉండేటువంటి వ్యక్తులు పని లేదనుకోండి ఎక్కువగా పడుకుంటారు. ఉదయము పడుకోవడమే, సాయంత్రము పడుకోవడమే, రాత్రి తొందరగా పడుకోవడము, ఉదయం కూడా ఇంకా లేట్గా లేవడం. సో అలా డిప్రెషన్, సాడ్నెస్ అధికంగా ఉండేవాళ్ళు, అంటే ఏదో ఒక రకమైన ఒత్తిడికి లోనవుతున్నటువంటి వ్యక్తులు ఎక్కువగా నిద్రలో పడుకోవడానికి ఇష్టపడతారు. ఇక రెండవది, ప్రేమ, అఫెక్షన్ ఎవరికీ సరిగ్గా అందట్లేదు, పిల్లలకు సరైన ప్రేమ, అఫెక్షన్ అందట్లేదు. అలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఎక్కువగా కన్నీళ్ళు, ఏడుపు ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒత్తిడికి సంబంధించిన లక్షణాలు కాబట్టి చెప్తున్నాను. ఇలా ఒత్తిడితో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు ఎంతసేపు కూడా లోన్లీగా ఉండేందుకు ఇష్టపడతారు. ఇది చాలా ముఖ్యమైనది. ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. ఎవరితో మాట్లాడేందుకు సుముఖంగా ఉండరు. ఒంటరిగా ఉండడము, డల్గా కనిపించడము, నీరసంగా ఉండడము, హెడేక్గా అనిపించడము, అధికంగా చెమట్లు రావడము, ఏకాగ్రత లోపించడము, ఫుడ్ పైన కూడా నిరాసక్తత ఉండడము, పళ్ళు పెట్టినా, ఫ్రూట్స్ ఇచ్చినా, టీ ఇచ్చినా, కాఫీ ఇచ్చినా అదేంటో టేస్ట్, రుచి ఏది తెలియకుండా తీసుకోవడము, తాగేయడము చేస్తుంటారు. ఇక్కడే అడిక్షన్ అనేది ఎక్కువగా అవుతుంటుంది. మద్యపానం అధికంగా తీసుకున్నటువంటి వ్యక్తులకు అడిక్షన్కి గల ప్రధాన కారణం ఇక్కడ ఉంటుంది. సో వాళ్ళకు తెలియకుండానే మర్చిపోవడానికనో ఆందోళనకనో ఆల్కహాల్ అధికంగా తీసుకోవడం వల్ల ఇతరత్ర ఆర్గన్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో ఇలా ఒత్తిడికి లోనప్పుడు ఈ లక్షణాలు ఉంటాయి. వీటిని జయించేందుకు చాలా మార్గాలు ఉన్నాయి. వాటిని ముందుగా తెలుసుకోవాలి. అంటే ఆ సమస్యను అధిగమించేందుకు ప్రయత్నించాలి. ముందుగా చాలా వరకు చేసుకోవాల్సింది ఏంటంటే, అలా ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు 1-2 సార్లు స్నానం చేసుకోవాలి. గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేసుకుంటే మనసు కొంచెం ప్రశాంతంగా, కుతూహలంగా, లైవ్లీగా ఉంటుంది. ఇది ఇంట్లో మనం చేయగలిగింది. ఇక బయటికి వెళ్ళినప్పుడు చాలామంది టీ కాఫీలు తీసుకొని హుషారుగా ఉండేందుకు ప్రయత్నిస్తుంటారు. కాకపోతే ఈ టీ కాఫీలు తీసుకున్నప్పుడు అది తాత్కాలిక ఉపశమనాన్ని మాత్రమే ఇస్తుంది. డే అంతా కూడా హుషారుగా ఉండేందుకు అది హెల్ప్ఫుల్గా ఉండదు. పైగా ఆకలిని మందగించేలా చేస్తుంది. తద్వారా గ్యాస్ట్రిక్ కంప్లైంట్ను ఇంకో లక్షణము తలెత్తుతుంది. కాబట్టి వాటికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలి. మూడవది, నీళ్లు అధికంగా తాగాలి. నీళ్లు ఎప్పుడు తాగినా కొంత కొంత గుటకలు వేస్తూ చిన్న చిన్నగా తాగాలి. అలా రోజులో సగటున ఒక హెల్దీ పర్సన్ 3 నుండి 4 లీటర్ల వరకు వాటర్ తాగాలి. అలాగే రోజుకు ఒక్కసారైనా కూడా మజ్జిగ తీసుకోవడం చాలా మంచిది. ఈ మజ్జిగలో కొంచెం గులాబీ రేకుల యొక్క పౌడర్ని కొద్దిగా ఒక 1 స్పూన్ కానీ హాఫ్ స్పూన్ కానీ వేసి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు తాగాలి. దీనివల్ల కూడా ఈ నిరాసక్తత, నీరసము, డిప్రెషను, ఒత్తిడి వీటన్ని అంశాల నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఇంకో పాయింట్ ఏంటంటే, ఆ అన్అవాయిడబుల్ సిచ్యుయేషన్స్ ఉన్నాయనుకుందాం. అంటే వాటిని ఖచ్చితంగా మనం ఎదుర్కోవాల్సి, ఇంకా తప్పదు, ఇంకో ఆప్షన్ లేదు అనేటప్పుడు యాక్సెప్ట్ చేసేయాలి.
సో ఇది అన్అవాయిడబుల్ కండిషన్, దీన్ని నేను సిద్ధంగా ఉన్నాను, దాన్ని టేకప్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాను అని ఆ ఒత్తిడిని యాక్సెప్ట్ చేసేస్తే కూడా మనం చిన్నగా దానికి అలవాటు పడిపోయి అది ఒత్తిడిలాగా కూడా అనిపించకుండా మనం ఓవర్కమ్ అవ్వగలుగుతాము. దాన్ని అలాగే ఎక్కువ కాలంగా పెట్టుకుంటే మానసిక రుగ్మతలకు దారితీస్తాయి. వీటిని సైకోసొమాటిక్ సమస్యలు అంటారు. అంటే సైకో అంటే మైండ్, సోమా అంటే బాడీ. ఆ విధంగా మనస్సు మీద ప్రభావం చూపించి శరీరం పైన ఒత్తిడి పడి అది ఇంకో దానికి దారితీస్తుంది. గ్యాస్ట్రిక్ అల్సర్ అనో, కోలన్ Cancer అనో, ఇంకో లక్షణమనో, Diabetes అనో, లేదా కీళ్లవాతానికో దారితీస్తుంది. కాబట్టి మనస్సు నుంచి ఒత్తిడి అనేది చాలా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనకు అందరికీ తెలిసిందే ధ్యానం చేయడం గురించి. సో ఆ విధంగా ధ్యానాన్ని డైలీ చేసుకోవడం, ప్రత్యేకమైనటువంటి సాధన లేకపోయినా కూడా ప్రాణాయామం లాంటివి ఎప్పటి నుంచో తెలిసినటువంటి విద్యలు ఎవరైనా నేర్పగలిగితే వాటికి కూడా చూసుకోండి. వాటితో పాటుగా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి చిన్న చిన్న చిట్కాలు, ఏది ఇప్పుడు మనం చెప్పుకున్నాం పెరుగు అని, అలాగే దాంతోపాటు పాలు కానీ మజ్జిగ కానీ, వీటితో పాటుగా కొంచెం గులాబీ రేకుల పౌడర్ని చల్లుకొని తీసుకున్నా కూడా ఉదయం సాయంత్రం 2 పూటల తాగినా కూడా చాలా వరకు ఒత్తిడి నుంచి బయటపడతాము. అంతేకాకుండా రోజు ఒక చెంచాడు తేనె ఖచ్చితంగా తీసుకున్నా కూడా, అంటే నాకినా కూడా ఓ 2 పూటలు, వీలైతే ఒక పూటైనా సరే తేనె తీసుకున్నా కూడా మనకు ఒత్తిడిని అధిగమించే అవకాశం ఉంటుంది. ఇది ఆ మూడ్లో డిప్రెషన్ ఉండేటువంటి ఆ హార్మోన్ల యొక్క పనితీరును కొంచెం తగ్గేలా చేస్తుంది. తద్వారా శరీరం హుషారుగా ఉండేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఆ విధంగా మానసిక సమస్యలు చాలా తీవ్రమైన సమస్యలకు దారితీస్తాయి. కీళ్లవాతం అంతెందుకు, మనందరికీ తెలిసిన రుమటైడ్ ఆర్థరైటిస్ అనే కీళ్లవాతం మానసిక ఒత్తిడి వల్లే వస్తుంది. డబ్బు ఒక దగ్గర వ్యాపారం పెట్టాం, ఆ వ్యాపారం పైన పదే పదే చింతించడం మూలంగా కూడా కీళ్లవాతానికి దారితీస్తాయి. సో ఇలాంటి వాటిల్లో తగ్గించేందుకు హోమియోపతిలో ఒక మంచి రెమెడీ ఉంటుంది. నాట్రమూర్ అంటాము. నాట్రమూర్ 6X అందరికీ తెలిసిందే, ఉప్పండి. సో ఈ ఉప్పును ఒక సరైన పద్ధతిలో మెడిసిన్ వల్లగా ఎలా వాడుకోవాలనే పద్ధతిని నాట్రమూర్ 6X అంటారు ఈ మెడిసిన్ని. ఈ మెడిసిన్ పొద్దున ఒక 4 మాత్రలు, రాత్రి ఒక 4 మాత్రలు, ఒక 15 రోజుల పాటు వాడినట్లయితే ఒత్తిడిని 90% వరకు అధిగమించవచ్చు. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, మీ సమస్యల్లో మీకు మనం చెప్పుకున్న వాటిల్లో మీకు ఎవరికి ఈ సమస్య ఉన్నా కూడా హోమియోపతి మందులు కానీ ఈ Home remedies కానీ వాడుకోండి. తప్పకుండా ఒత్తిడి నుంచి మీరు అధిగమించవచ్చు. ఓకే, సో వ్యూవర్స్, ఇది ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ రేపు ఇదే కార్యక్రమంలో ఇదే టైంకి కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.